అమ్మ నా గుండు.
అవునండి. ఒరే సీను, అబ్బాయి నీ మాట ఏమంటారు?
ఏమంటే గోపాలం గారు?
పులిహోర తింటల్లో బిజీగా ఉన్నారు జనం.
ఓహో, పులిహార వ్యాపారం పెట్టారు ఇక్కడ. ఏమంటే గోపాలం గారు, యానమండుగురు భార్యలు అంటే చూసారండి.
ఏం బాబు?
ఒక భార్యను పోషించుకోలేక పొద్దున్నంతా సేలో పనిలోకి వెళ్తున్నాను, సాయంత్రం గురువు గారు కూడా కథలోకి వస్తున్నాను.
అవును మరి.
ఒక్క భార్యను పోషించుకోలేక అంతగా ఖాళీ ఉందనుకోండి.
ఆహా.
ముగ్గమ్మ ముగ్గు, హైదరాబాద్ ముగ్గు, గొల్ల ముగ్గు, తెల్ల ముగ్గు, రాతి ముగ్గు, ముగ్గు అమ్ముకుంటున్నాను.
ఓహో అబ్బబ్బా. ఓహో ఒక భార్య
ఏమండి ఎనమండుగురు భార్యను ఎలా పోషించారండి?
నిజమే బాబు. మాటలేటి ఒకటో తారీఖు వచ్చేటప్పుడు జనాల గుండెలో రాడడిపోతుంది.
నిజమేనండి.
ఏం బాబు?
ఎందుకో
ఎందుకంటే ఒకటో తారీఖు వచ్చినప్పటికి మూడు వేల రెండు వందలు రెడీ చేయాలి కట్ట.
వచ్చినప్పుడు పై రెండు వందలు ఎందుకు?
దేనికి?
పై రెండు వందల పొదుపు డోకరా డబ్బులు అక్కడతో వదిలిపోయిందా?
ఓహో డ్వాక్రా.
ఏం చేస్తుంది అనుకున్నారు? ఆ ఒకటో తారీఖు కానీ దాటిందనుకో, ఉన్న తొమ్మండుగురు వచ్చి నా కొంప మీద పడిపోతున్నారు.
రూల్స్ మార్చేశారు బాబు.
యా బాబు, అవునండి,
ఇంతకు ముందు అందరూ వేసి కట్టేవారు, ఇప్పుడు కట్టక్క లేకుండా కొంప మీదకి వెళ్ళిపోతున్నారు జనం.
అవును, పొదుపులు కొట్టేసారు కదా మొత్తం.
ఇస్తారు పొద్దున్న నానా కింద. నాయన ఆయన అవతార పురుషుడు మోద సూత్రధారుడు బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్యలు ఉంటాం వాస్తవం అండి.
లోకానికి దేవుడు. అవునండి, ఒకే రాజకుమార్తెలండి.
నాయన ఎంతమందిని లేదనకుండా అన్నదానం చేసేవారండి సాధువు గారు.
ఆ అవునండి.
గవర్నమెంట్ వారు తెలుసుకుని ఇతనికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, స్వామి డబ్బు పాడు చేస్తున్నారని గవర్నమెంట్ వారు డిప్పీ కొల్లగొట్టి చూస్తే ఆ డిప్పీలోనమ్మా ఎంకనవా పూట వంద రూపాయల కాగితం ఉందటండి.
ఆహా. ఆ ఆ ఆ ఆ ఆ అవునండి.
సందాల నుంచి పొద్దున్న నుంచి సందాల దాకా మళ్ళాటి బత్తులేసిన ధనం మాయమైపోయేది.
ఆ అవునండి,
కానీ సాధువు గారు చేపెడితే డబ్బు పుట్టేది.
అవునండి.
అవతార పురుషుడు మోద.
లోకానికి దేవుడు
అక్కడికి నలుగురు నాతములు నాయన ఐదొక్క గర్భాన ఎవరో జనమాల అవనయ్యా నా వెంకటరమణ స్వామి జనమాల.
అందముగా జన్మించారు. ఆ అవును.
బాబు సీను, యానం అంటే ఎక్కడుంది బాబు?
ఏమండి, ఎక్కడనుకున్నారు?
ఆ అమ్మో ఏ ప్రాంచియానరా?
సూరసేన అనమండి, ఫ్రాన్సీ అనమండి.
ఆ
అంటే మన ద్రాక్షారామానికి పద్దెనిమిది కిలోమీటర్ల అవతల ఉందండి.
ప్రాంచియానం ఏటి?
దాన్ని అంటారండి. ఏయ్
ముందాను
ఏయ్ ఏయ్
పడుకోకు. అరే బాబు, ఇప్పుడు మనం తాగొచ్చు అనుకుంటారు రా నాయన.
ఒరే, ఇక్కడ నా బండి ఎదురా?
పోలీసుడు అంటే పోలీసుడు.
దాన్నే ముందే అనమంటారండి.
ఓహో నాయన ఏన పెంకడ కూడా చెప్తాను, కోపడో కదా.
ఆహా, బాధపడండి.
అయ్యో లేవయ్యా నా స్వామి నీకు సలహా లేవయ్యా.
ఏమి లేవు.
తెల్లరగట్ల నాలుగు గంటలు చెప్తారు. అయ్యో తల్లు మళ్ళు లేవా తానా లేలే.
లేవయ్యా నా స్వామి నీకసలా లేవయ్యా,
తల్లి
నాయన ఏన పెంకనికి తల్లు మళ్ళు తాన జపాలు ఎందుకు లేవనుకోవచ్చండి.
ఎందుకండి?
కన్నా తల్లి గారికి ఏడుగురు అబ్బాయిలు జన్మించారు, నాకేడుగురు కొడుకులు పుట్టారే.
అవునండి. ఆ అయిపోయి
ఆనందరాలైపోయి ఈ ఏడుగురిని కూడా దేవుళ్ళుగా పూజించాలి.
అవును.
అలాగని కన్నా తల్లిగారు ఏడు గద్దులు అమరిసి కత్తి శుద్ధ ఏకాదశి నాడు ఏడుగురికి ఉపాసం పెట్టారు.
ఆ అమరిసి ఆ కాకిలికి ఏకాదశి అండి.
రేయ్, కాకిలికి అంశలకే కాదురా, కార్తీక శుద్ధ ఏకాదశి ఉపాసం పెట్టారు.
మరి ఆహా ఉపాసమా? అమ్మా అమ్మా అమ్మా, ఉపాసం అంటే ఎటువంటిదే?
ఏం బాబు, పచ్చి మనుషులు కూడా ముట్టుకోకూడదు నాయన.
అమ్మ లోపలికి వెళ్ళి డాన్ టీ దగ్గరానా?
లేకపోతే పులిహోర తిను.
అయితే పని చేయనా, గోపాల గారిని బతిమాలుకుని ఇంత ఉప్మా తిన్నా.
రే నిరారం అయిపోద్రా.
ఓ ఇలా అయిపోద్దా అమ్మా?
ఓయ్,
అయినా ఉపాసాలు ఎందుకు చేస్తారే?
దేవుడు వస్తుంది.
ఆ దేవుడి మీద భక్తి మీద ముందు ముందు ముత్తు కోసం కాదు, నోటు బూతులు తీర్చుకోనాకే.
ఒరే కావాలతో వండుకుని తింటారా?
అయినా వీళ్ళ కూడా నాకెందుకు కానీ మా ఇంటికాడ మా ఆవిడ చేస్తుందమ్మ ఉపాసాలు.
మీ ఇల్లాలు ఎలాగా?
మా ఇల్లాలు ఎలాగనుకున్నావు? మా ఆవిడి వారానికి ఎన్ని రోజులు ఉన్నాయి ఎన్ని రోజులు ఉపాసాలు చేస్తుంది?
అయ్యో ఏడు రోజులు చేస్తుందా?
ఏడు రోజులు ఉపాసాలే.
ఎలా చేస్తుంది బాబు?
మా ఆవిడి పొద్దున్నే పదింటికి లేస్తుంది.
ఆ మహాతల్లి సూర్యభగవానుడు బాగా అంటాడని
ఏ అంటే మరి రాత్రి అంతా పెద్ద డ్యూటీ మా ఆవిడికి.
ఏం చేస్తుందో?
వసుధార వంటలక్క గుండెల్లో గుడి గంటలు తొమ్మిదిన్నరకు వస్తుందమ్మా.
ఓహో ఓహో, అమ్మో
ఇవన్నీ చూసి ఈటీవీ మా టీవీ జెమిని మొత్తం ఛానళ్ళన్నీ తిరిగేసేద్ది.
అయ్య బాబోయ్.
రిమోట్ నొక్కి నొక్కి కలిసిపోద్దేమో.
ఆ
పడుకుని పొద్దున పదింటికి లెగుతుంది.
మహాతల్లి సలం తల్లి
అంటే సూర్య భగవానుడు అప్పుడే కదమ్మా లెగుతాడు పైకి,
శీతాకాలం ఒకటి కదా మబ్బుల్లోంచి వస్తాడు.
అందంగా అంటాడని.
ఆ లేచి చేసి ఆ ఆ వెళ్ళి ఎలా బాబు?
అప్పుడు పొద్దున్నే పదింటికి లేచి తలారా తానం చేసి తడి వస్త్రాలు ఇప్పేసి మడి వస్త్రాలు కట్టుకుని తులసి కోటకాడికి వెళ్ళి సూర్య నమస్కారం చేస్తుంది మా ఆవిడ. ఎలాగా?
ఆ ఓహో ఓహో, అది
ఓ సూర్యనారాయణ, ఓ చంద్రనారాయణ, ఓ ఆదినారాయణ, ఓ పిల్ల, నీ అమ్మ కొడుకు కాల ఎంతసేపు టీవీ కాడ తగలడిపోతున్నావు మొండకానగరా.
ఏ అమ్మా?
ఇదిగో నాన్నగారే నిడదవోలు సెంటర్కి వెళ్తున్నారు.
ఆ ఆ వెళ్తున్నారంట.
వత్తా వస్తాని పది ఇడ్లీ, పది బజ్జి, పది పూరి, నాలుగు దోశలు, రెండు పెసరట్లు.
ఆ పది ఇడ్లీ, పది బజ్జీ, పది పూరి, ఆ సరిపోతాయమ్మా?
పెసరట్లు ఉప్మా కూడానే.
అయ్యి బాబు.
ఎందుకమ్మాయి అన్నీ?
అబ్బకు ఉపాసం కదా, గుండె నీరసం చేయకుండానే ఆ అక్కడతో వదిలేస్తుందా.
ఆ ఆహా, మరేమంటది?
మధ్యాహ్నానికి మొదలెడుతుంది మా ఆవిడి.
ఏంటో పచ్చి పులుసు.
పాల తెప్పాల పచ్చి పులుసు, అడ్డు బియ్యం అత్యసర ఏరేరి ఎంత కొబ్బరిగా కొడతా దేవుడిగా.
అయ్యో బాబోయ్, ఎందుకంటావు?
ఎందుకేటి ఆ బత్తితోటి ఈ కొబ్బరికాయ అంతా కూడా పచ్చడి చేసుకుని నాలుగుకి ఇలా రాసుకుంటే అడ్డుడు బియ్యం అత్తేసర లోపలికి బే.
దేవుడి మీద భక్త. ఆ ఆ ఆ పచ్చళ్ళు
అమ్మ ఓ మహాతల్లి, మరి ఏం చేస్తుంది?
అక్కడితో ఊరుకుంటుందా? సందాలకు నానబోతా సేరు మినపప్పు సేరు.
ఇంటి భార్య తినచ్చు.
ఆ మీరు కూడా రండి, మీకు కూడా పెడుతుంది. మీకు కాదు, అమ్మకే ఉపాసం రా కదా, నీరసం రాకుండా సేరు మినపప్పు నానబడతా నేను చూస్తాను.
మరేంటో? ఆహా, నానబెట్టి చూసి
పనిలోకి వెళ్తాను చేలోకి, రోజు ఆరింటికి వచ్చేవాడిని, ఆ నాలుగు గంటలకు వచ్చేస్తాను.
ఏంట బాబు?
మా ఆవిడ పిండి రుబ్బేసి ఏ గారెలు ఎత్తదో ఏ బూర్లు ఎత్తదో తిందామని వచ్చేస్తాను.
వచ్చేస్తావు.
నేను వచ్చే లోపల మా ఆవిడి ఈ సేరు మినపప్పు రుబ్బేసి కంగారుగా లేరు లేటుగా ఎత్తే లేట్ అయిపోద్దని ఏకపప్ప వేసేస్తా, తగిన పప్ప నువ్వు రొట్టు
మీ ఆవిడి రుబ్బేసి ఏంట్రది?
మినపరొట్టు.
మినపరొట్టు.
మినపరొట్టు వేసి పొద్దు గడపలో ఊగుని తింటా ఉంటది.
ఆహా, వెళ్తావు.
నేను అదే టైం వస్తాను. ఏమే రాక దగ్గరికి రాక, నీకేంటి నీకు అదిగో పాల టపాల పచ్చి పులుసు అక్కడ పైన కట్టిన ఉట్టు మీద ఈ వారం పప్పు ఇది, ఇది వారం కదా నాకు, నువ్వు తినకూడదు.
ఆ రొట్టె ముక్క ఎడతావని. ఓహో, నీకేది? అమ్మో, ఇలాంటి ఉపవాసాలు చేసినందుకే బాబు
వాళ్ళ అమ్మకి అలాంటి ఉట్టాడు, వాళ్ళ అమ్మకి అలాంటి ఉట్టాడు.
నాయన ఇటువంటి ఉపవాసాలు కాదు.
మరి ఇటు ముగ్గురు కూర్చున్నారు.
అటు ముగ్గురు కూర్చున్నారు, మయంగా కూర్చున్నాడు ఐదో వాడు ఏన పెంకన్నా.
అవునండి,
ప్రతిరోజు కన్నా తల్లిగారు ఏడు గంటల ప్రసాదం పెట్టేవాళ్ళు.
అవును.
ఆయాల రోజు నువ్వును వస్తున్నారేమో, ఏన పెంకనకి ఆకలేసేసింది.
ఒంటి గంట సేపు అయిపోయింది.
ఈ ఏం పూజలు, ఈ ఏం వ్రతాలు, ఏ ఉపాసంతో ఉంటేనా దేవుడు.
ఏం నోములు, ఆహా, ఇవన్నీ తినేస్తే దేవుడు లేడా?
అలాగని తల్లి తండ్రిని ఆలోచించకుండా
వంటగదిలోకి వెళ్ళి సృష్టిగా ప్రసాదం భోంచేసాడు.
కన్నా తల్లి కల్లారా చూస్తుంది.
అవును.
ఏమిరా ఐదో వాడా ఏన పెంకన్నా, నా గర్భవాసన పుట్టి రే గడపేతల ఊరాతల పుట్టరు, నా గర్భవాసన జన్మించి ఇటువంటి తప్పుడు పన్ను చేసావు కాబట్టి నా కులములో గాని గోత్రములో గాని ఉంటే ఉండదగ్గినట్టు వాడు కాదు.
ఆహా, నా గడపేతలు పుట్టి మరి ఇక్కడ పుట్టి, ఆహా, నా గోతులో గాని, అవును.
అలాగని ప్రాంచీయాన్ని దత్తతిచ్చింది.
ఎవరికండి? ఆ
నాయన నువ్వు వడ్డీలు దేవుడవా దొడ్డ దేవుడవా, నువ్వు పల్లీలు దేవుడవా పలకాబోతాయి.
అవును.
దేవుడు దేవుడు
నాయన చేపలు పట్టే వాళ్ళు ఏమంటారమ్మా?
ఆహా, అంటేనండి వడ్డీలు అంటారండి.
వాళ్ళనే నాలుగు జాతుల కింద పిలుస్తారు.
అవును.
వడ్డీలు, పల్లీలు, మరకాళ్ళు.
ఆ ఆ ఆ
మన్నించి కాకిస్తే అగ్నిగల క్షత్రియుల గతి.
క్షత్రియులు అంటారు.
నాయన రాజులకు జంజాలుంటాయి, వాళ్ళు కూడా రాజులతో సమానం.
ఆ వారికి జంజాలు ఉంటాయండి. నీటి మీద రాజులు అంటారు.
మన వారు నేల మీద రాజులు.
అవునండి.
బొంగు భుజాన్ని వేసుకుని వల చేత్తో పట్టుకుని ఏన పెంకన గుడి పక్క నుంచి వెళ్తా వెళ్తా ఒంటి సేదన్నాలు వీణంగా పెడతారు.
ఆహా, ఓహో, అవునండి.
అదేం బాబు
అంటే తల్లిగారు పెట్టిన శాపనాకారం అండి.
ఏన పెంకన్నా, నేను ఉపాసం పెట్టినప్పుడు నువ్వు ఉపాసం లేవు గనక, నువ్వు తల్లి మళ్ళు తాన జపాలు లేవు గనక, నీ గుడికొచ్చిన వారే కొడుకుందా తినేసి నీకు ఒంటి చేత్తో పెడతారు నమస్కారం, అదే నీకు మోక్షము.
ఆహా, కనుక ఆ ఆ ఆ అవునండి. అవును.
అంతేగాని మన ఉపాసంతో ఉండి రెండు చేతులు జోడించిన వారికి మోక్షం లేదటండి.
ఆ అవును. ఆ మోక్షం కలగదండి.
యానపెంకను ఒంటి చేతంతో పెట్టాలమ్మ దన్నం.
అవునండి.
కన్నా తల్లిగారిట్టిన శాపనాకారం వల్ల
ఇయాల్టకి ఒంటి సేదనం ఏర్పడిందండి.
తల్లి శాపం బ్రహ్మశాపం అన్నారు.
అవునమ్మా.
అది యానపెంకను గుర్తించింది.
అవును.
అక్కడ ఐదుగురు నా తమ్ములు నాయన ఆరొక్క గర్భాన ఎవరో జనమాల వాడ పిల్లంకన్నా స్వామి జనమాల.
అందంగా జన్మించారండి. ఆ అవును.
వాడపిల్లంటే ఎక్కడుంది బాబు అంటే అందరికీ తెలుసున్నది.
అంటే పెద్దోడి పిల్లండి. అవునండి.
మన రాలి రావులపాలెం ఓపులంక సేరుపులో ఉంది.
దాన్ని చిన్నవాడి పిల్ల అన్నారు.
ఆత్రేయపురం మండలం.
ఉందండి, లల్లాడ పిల్ల అంటారు.
నాయన ఎన్నో విగ్రహాలు చూస్తుండొచ్చు, అన్నీ సిమెంట్ విగ్రహాలు.
ఆ అవునండి. శిలా విగ్రహాలు.
మన వాడపల్లి వెంకన్న బాబు గారమ్మ గోదావరంతా కొట్టుకుంటా వచ్చాడటండి.
ఆ అవునండి.
అదేంటండి గురువు గారు, వెంకన్న బాబు గారు గోదావరంతా ఎలా వచ్చాడు అనుకోవచ్చు.
ఆ ఆ ఆ చెక్క విగ్రహం అండి.
వెంకన్న బాబు విగ్రహం అమ్మ ఎర్ర చంద్రపు కర్రండి, చెక్క విగ్రహం.
అవును.
గోదావరంతా కొట్టుకుంటా వచ్చి వాడపల్లి ఇసుక తిప్పల్లాగపోయాడు భగవంతుడు.
ఆహా. అవునండి.
నమ్ములు సంధ్యావందన నదిలో దిగినప్పుడే నమ్ములు తగిలేటటువంటి భగవంతుడు.
ఆ అవునండి.
మన ఊరు దేవుడొచ్చాడు, మన ఊరు భగవంతుడు వచ్చాడని పినిపోతుల గజేంద్రరాజు గారు గుళ్ళు కట్టి గుళ్ళల్లో ప్రవేశపెట్టారు.
ఆహా. అవునండి. ఆ ఆ అవునండి.
ఈశాన్య మూలంగా గోదావరి తానకం తీర్చారు.
అవునండి.
ఏడు వారాలు ఎడవకుండా వాడపల్లి వెంకన్న బాబు దర్శించుకుని ఎనిమిదో శనివారం ఆగిపోయి తొమ్మిదో వారం అభిషేకం చేయించుకున్న భక్తులకి నాయన అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి.
ఓహో. ఆగిపోయి అర్చన చేయించుకోవాలండి. ఆ అవునండి.
ఒక అమ్మాయి పెళ్లి కొరకు, ఒక సంతానం కొరకు అనుకున్న కోరిక నెరవేరుతుంది.
ఒక అబ్బాయి పిల్ల కొరకు ఒక గృహము నిర్మించుకోవాలన్నా. అవునండి.
ఏడు వారాల ఎంకన్న దర్శనము
ఏడేడు జన్మల పుణ్య ఫలితమైన శాస్త్రం చెబుతుందండి.
ఇవాళ రోజునమ్మ మన పెద్ద తిరుపతి చిత్తూరు జిల్లా, రెండోది ద్వారకా తిరుమలి, ఇవాళ రోజున మూడో తిరుపతి
ఆ అవునండి. అవును. మన కోనసీమ తిరుపతి అండి.
ప్రసిద్ధిగాంచిందండి వాడపల్లి.
అవునండి.
తాడేపల్లిగూడెం నుంచి, తణుకు నుంచి, కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి కాళ్ళు నడకనొచ్చి స్వామిని దర్శించుకుంటున్నారమ్మా.
ఏలూరు నుంచి కూడా. అవునండి.
ఇవాళ కొల్లు వైకుంఠం కింద ఉంది వాడపల్లి వాస శ్రీ వెంకటేశ గోవింద.
నిజమేనండి. శ్రీ వెంకటేశ గోవింద గోవింద.
అక్కడ ఆరుగురు అబ్బాయిలు నాయన.
అందంగా జన్మించారండి. ఆ
ఈ ఏడవ గర్భాన పుట్టబోయేదెవరంటే ఈ నాలుగు యుగాలమ్మా మనకందరికీ తెలుసున్నది.
అవునండి. అవునండి. ఆ
ముందుగా జరిగింది కృతయుగం.
అవును.
కృతాయుగంలో మహావిష్ణువై, త్రేతాయుగములో రాముడై, ద్వాపరయుగములో శ్రీకృష్ణ పరమాత్ముడై అవతారము సాలించి భూభారం తగ్గించి ఏడుకొండలనే నామముతో శ్రీనివాసుడనే పేరుతో ఇవాళ రోజున మన గోపాలం గారింటికాడ జన్మాలవుతున్నాడు.
మహావిష్ణువై, రాముడై, పరమాత్ముడై. ఆహా. ఆహా. అవును. ఆహా.
కాబట్టి కూర్చున్న పరమతులందరూ కూడా ఒక్కసారి గోవిందనాలు తల్లి.
అవునండి. ఆ అవునండి.
వేడికొండలవాడా వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవిందా.
గోవిందని భలేగన్నారే
అవునండి, సేళ్ళందరూ గోవిందన్నారు, మగోళ్ళందరూ గోపాలం గారు గోవిందన్నారు. ఏమన్నా గోపాలం గారు?
అన్నారు.
ఆడోళ్ళందరూ అన్నారు ఆ పోయిందో.
ఏమని? ఒరే మధ్యాహ్నం భోజనం పోయిందా? సన్నల మళ్ళీ టిఫిన్ పోయిందా?
ఇంకా నయ్యండి, బంగాళదుంప కురమ వేసుకుని తెగ తిన్నారేమో.
పులిహార
భోజనం గట్ట పోలేదండి వీళ్ళకి. ఈ వీళ్ళకి నాటికలు పోనీయండి.
బాబు ఇప్పుడు పోతే రేపు పొద్దున్న చూసే అవకాశం మనకు ఉంది యూట్యూబ్లో పెట్టుకొని.
అవునండి, అవును.
అందుకు కాబట్టి ఉన్నంత వారికి దేవుడు ఒక్కడే, లేనంటి వారికి దేవుడు ఒక్కడే.
ఆ దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
సమోకులం సమోమతం అన్నారు.
అవునండి,
భగవంతుని మన భక్తితో గోవిందంటే ఆయుర ఆరోగ్యాలు మన భగవంతుడు కలగజేస్తాడు.
అవునండి, అవును,
డబ్బుకి ధనానికి ఎవరికి లోటు లేదు.
అవునండి.
మనకందరికీ లోటుగా ఉన్నది ఆరోగ్యం ఒకటి.
ఆరోగ్యం అండి.
మన మనసు బొత్తుగా గోవిందంటే ఆయుర ఆరోగ్యాలు మన భగవంతుడు కలగజేస్తాడు.
ఆ అవునండి.
అందుకు కాబట్టి వెంకటబాబు జన్మాలు అవుతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ చేతులు జోడించి గోవిందనాలు.
ఆ ఆ గోవిందనాల తల్లి
వేడికొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
నాయన శ్రీరామ రామ రామ ఓ రామ రామయ్య బాబుల ఏడో గారాభమనందు వేడి కొండలవాడ బాబులు ఏడో గర్భమనందు వేడి కొండల వారు మన ఏడి కొండల వార జనమాలవుతుండే.
ఆ
భగవంతుడు కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి జనమాలవుతుంటే ఎలాగుంది నాయన?
మన ప్రత్యక్ష దైవము ఎలా ఉందండి?
నాయన మన ఏడుకొండల స్వామి అవతారం మారుతున్నాడు.
ఆహా, ఎలాగా?
బాబుల నల్ల నల్లని వారు నామాల స్వామి మన కలియుగానికి దేవుడు జనమాలవుతుంటే కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి జనమాలవుతుంటే ఎలాగుందా?
ఆ ఎలా ఉందండి?
కలకాంతలు మారిపోతున్నాయి.
ఎలాగండి?
బాబుల వెండి కాగడాలు వెలుగుతానున్నాయి. బాబుల కంచు కాగడాల కలుగుతున్నాయి. నాయన వెండి కాగడాలు కంచు కాగడాలు.
ఆ వెలుగుతున్నాయండి, కాలుతున్నాయండి.
అందుకే ఈ కథన కోల సమరం అన్నారమ్మా.
అవునండి.
నాయన ఎంకనబాబు గారి జనమాలయ్యేటప్పటికి వెండి కాగడాలు కంచు కాగడాలు.
ఆహా, వెలుగుతున్నాయండి, కాలుతున్నాయి.
ఈ వెలుక్కమ్మ బాబుల ఆకాశమంతాని అందమైపోతుందా మన భూదేవి ఆ తల్లి అలికి ముగ్గుల.
ఆ ఆకాశమంతనే అందమైపోయింది. భూదేవి ఆ తల్లి ముగ్గులను.
ఆకాశమంతా భూదేవి తల్లంతా ముగ్గేసుకుంటుందటండి.
అందమై సాగిందండి. అలికి ముగ్గేసుకుంటుందండి. అవునండి.
మన వేడుకొండల స్వామిని చూసి నాయన ఇంకా ఎలాగుందా?
ఆ. ఆహా. ఎలా ఉన్నదండి?
అద్దాల్లో బాలాల గోవిందన్నారా, ఉయ్యాల్లో బాలాల గోవిందన్నారా.
అవును. అటాలు బలాలు గోవిందన్నారు, ఉయ్యాలు బలాలు గోవిందన్నారు.
నాయన వెంకనబో జనమాలయ్యాడని ఆ ఊళ్ళోనమ్మా అందరూ కలిసి వెంకన్న బాబును ఉయ్యాలు ఊపుతున్నారు.
ఆ. అవును. ఆ. ఆ. అవునండి.
అమ్మా రెండు తల్లి అదొప్పుడు పెట్టుకుని కిందకి దిగండి.